మద్యం సేవించి వాహనాన్ని నడిపే ఈ ఈ తరుణంలో ఆదోని డివిజన్ పరిధిలోని రకరకాల ఆ, ప్రజలపై కేసులు ఈ యొక్క నమోదు చేసి వాళ్ళను జైళ్లకు పంపడం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి తరుణంలో ఆదోని ప్రజలకు మరియు మద్యం సేవించి వాహనాలను నడిపే యొక్క ఆ, ఇటువంటి నేరస్తులకు ఎటువంటి చర్యలు తీసుకోపోవడానికి మనకు తెలియజేయడానికి ఆదోని డిఎస్పి హేమలత మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే. ఈ మధ్య కాలంలో ఆ, ఎటు పడితే ఎలా పడితే అలా మద్యం తాగి యాక్సిడెంట్స్ కూడా కారణమవుతున్నారు. వీళ్ళపైన మీరు ఏమి ఆ, ఏం చెప్పాలనుకుంటారు మెసేజ్?
జనాభా పెరిగి పెరిగిపోవడంతో మనకి బైక్స్ వాడడం కూడా ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. దానివల్ల ట్రాఫిక్ కూడా ఎక్కువైంది. అంటే ఎక్కువ బైక్స్, ప్రతి చిన్నదానికి బైక్స్ వాడుతున్నారు బయట మూమెంట్ చేయడానికి. అలానే కొంతమంది చాలా చిన్న వయసు వాళ్ళు కూడా చిన్న వయసు నుండే మద్యానికి బానిస అయిపోతున్నారు. ప్రతిరోజు తాగడం అనేది అలవాటు చేసుకుంటున్నారు. తాగి మరీ బండి నడుపుతున్నారు. దీని మీద కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఎన్ఫోర్స్మెంట్ అనేది జరుగుతుంది. Open drinking, drunk and drive and rash driving మీద, ఓవర్లోడింగ్ చేసి అంటే జా పరిమితికి మించి ఆటోలలోనూ ఈ లే లోడ్ వెహికల్స్లోనూ ప్రజల్ని మూమెంట్ తిప్పుతున్నారని దాని మీద కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేసాం ప్రతిరోజు. దీని మీద జడ్జి గౌరవ జడ్జి గారు కూడా as per one eighty five M V act ప్రకారము డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి బండి తోలిన వాళ్ళకి, అది ఏదో టూ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, తాగి బండి నడిపిన వాళ్ళకి పదివేల జరిమానా లేదంటే జైలు శిక్ష విధించడం జరుగుతుంది. ఏడు రోజుల నుంచి నెల రోజుల వరకు జైలు శిక్షని విధిస్తున్నారు. అలాగైనా ప్రజల్లో మార్పు వచ్చి కొంచెం తాగి బండి నడపడాన్ని తగ్గించుకుంటారనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రతిరోజు ఈ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ అనేది చేస్తున్నాము మా ఆదోని పోలీసుల తరపు నుండి.
మేడం, ఇప్పటిదాకా ఎన్ని కేసులు నమోదు చేశారు అండ్ ఆదోనిలో ఏ ఏ ప్లేసెస్ని ఎంచుకున్నారు మేడం ఈ యొక్క డ్రైవ్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళని పట్టుబడడానికి?
యావరేజ్గా డైలీ మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేసెస్ అయితే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మీద రిజిస్టర్ చేస్తున్నాము. ఓపెన్ డ్రింకింగ్ కూడా ten to fifteen cases register అవుతూ ఉంటాయి. ప్లేసెస్ అనేది ర్యాండమ్గా చూస్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఒకే ప్లేస్లో చేస్తే మళ్ళీ ఈ ప్ర కొంతమంది అదే రూట్లో రాకుండా కొంచెం అడ్డదారులు వెతుక్కొని మాకు దొరకకుండా వెళ్ళడం కూడా జరుగుతుంది. అందుకే మేము డైలీ రూట్స్ అనేవి, చెకింగ్ పాయింట్స్ అనేవి చేంజ్ చేస్తున్నాం.
మేడం, ముఖ్యంగా ఈ యొక్క బెల్ట్ షాపుల నిర్వహణ వల్ల ఎక్కడ పడితే అక్కడ మద్యం లభించడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడానికి కారణం అంటున్నారు. దీని పట్ల మీరేం చెప్తారు?
ఆ బెల్ట్ షాపుల పట్ల మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రతి దాని మీద రైడ్ చేసి పక్కా ఇన్ఫర్మేషన్తో కేసెస్ కొన్ని అయితే రిజిస్టర్ చేస్తున్నాము. అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ మాకేం కనిపించడం లేదు. దానివల్ల కొన్ని చాలా వరకు కేసెస్ రిజిస్టర్ చేయడం ఆగిపోతుంది. బట్ అయితే ఇప్పుడు ఇన్ఫార్మెంట్స్ పెట్టుకొని కూడా మేము వర్క్ చేయాలనుకుంటున్నాము. దాని ఎన్ఫోర్స్మెంట్ జరిగితే ఖచ్చితంగా అవి కూడా రెడ్యూస్ చేయొచ్చు.
రాజకీయ ఒత్తిళ్లకు ఈ యొక్క అధికారులు కూడా కొన్ని సందర్భాల్లో లోబడి ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మా వాళ్ళు మీ వాళ్ళు అని చెప్పేసి ఫోన్ ద్వారా అలా వదిలేస్తున్నారంటారు?
లేదండి, ముందేమైనా అలా జరిగి ఉండొచ్చేమో కానీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదు. ఒక్కసారి డ్రంక్ అండ్ డ్రైవ్లో మాకు బ్రీత్ అనలైజర్లో ఆ స్లిప్లో వీళ్ళు ఇంత తాగారు అని రీడింగ్ వస్తే మాత్రం ప్రతి ఒక్కరిపైన one eighty five M V act కింద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. దీంట్లో మాత్రము ఏ ఒత్తిళ్ళకి తల వంచే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది ప్రజల భద్రతకు సంబంధించింది. తాగి బండి నడిపిన వాళ్ళకి అతనికైనా ప్రమాణ ప్రమాదం జరగచ్చు. ఎదురుగా ఏ ఏ తప్పు చేయకుండా కరెక్ట్గా వచ్చే రోడ్లో వచ్చే వాళ్ళకు కూడా యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టే మేము దీని మీద ఇంత సీరియస్గా యాక్ట్ చేస్తున్నాము. ఏ ఒత్తిళ్ళకు కానీ ఎవరి ఫోన్లకు కానీ మేము తల వంచే ప్రసక్తే లేదు.
డివిజన్ పరిధిలోని విజిబుల్ మానిటరింగ్ ఏ విధంగా కొనసాగుతుంది?
విజిబుల్ పోలీ పోలీసింగ్ మార్నింగ్ మార్నింగ్ నుండి మాకు స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర ఈవ్ టీజింగ్ బీట్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నామండి. అదే అదే అలానే కాకుండా cyber crime awareness programs conduct చేస్తున్నాము. శక్తి టీమ్స్ తిరుగుతున్నాయి. జరి ఎక్కడ ఉమెన్ కనిపించినా వాళ్ళకి శక్తి యాప్ రిజిస్ట్రేషన్స్ చేసి ఎలా వాడాలో చెప్తున్నారు. మహిళల పట్ల నేరాలు ఏం జరుగుతున్నాయి అనేది కూడా అవగాహన పెంచుతున్నారు. అంతేకాకుండా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అని చెప్పి ప్రతి సాటర్డే కూడా మేము ఒక ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇవే కాకుండా ప్రతి స్టేషన్ లిమిట్స్లోనూ సైబర్ క్రైమ్స్ గురించి, రోడ్ సేఫ్టీ గురించి, మహిళా చైల్డ్ అండ్ ఉమెన్ వెల్ఫేర్ గురించి, వాళ్ళ పట్ల క్రైమ్స్ గురించి కూడా ప్రతి ఒక ఏరియాను చూస్ చేసుకొని ప్రతి స్టేషన్ లిమిట్స్లో ప్రతిరోజు ఏదో ఒక ఏరియాలో ప్రజలకి అవేర్నెస్ అనేది కలిగిస్తున్నాము. ఎంత అవేర్నెస్ చేసినా కూడా చాలా తెలిసిన వాళ్ళు సైబర్ నేరాలకి బా బలైపోతున్నారు. కానీ ఇది అవేర్నెస్ ఎంత పెంచగలిగితేనే అంత రెడ్యూస్ చేయగలుగుతాం కాబట్టి మేము దీన్ని కంటిన్యూస్గా చేస్తున్నామండి ఈ ప్రోగ్రామ్స్ని.
మేజర్ సమస్య ఆదోనిలో ట్రాఫిక్ మేడం. ఈ యొక్క ట్రాఫిక్ సందర్భాల్లో కూడా అధికారులు అక్కడ కనిపించకపోవడము, ట్రాఫిక్ ఇంకా జామ్ కావడము, ప్రజలు సతమతం అవుతున్నారు. దీని దీనిపై మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మాకు ప్రస్తుతానికి స్టాఫ్ కొరత ఉందండి. శాంక్షన్ స్ట్రెంగ్త్ కంటే మాకు ప్రజెంట్ స్ట్రెంగ్త్ చాలా తక్కువ ఉంది, మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ తక్కువ ఉంది. దీనివల్ల అన్ని పాయింట్స్లోనూ మేము పోస్ట్ చేయలేకపోతున్నాం ట్రాఫిక్ పోలీసులని. అడిషనల్గా హోమ్ గార్డ్స్ని కూడా వాడుకుంటున్నాము. ప్రతి పాయింట్లో స్టాటిక్గా పెట్టలేం కాబట్టి మాకున్న మొబైల్ పోలీస్ వెహికల్స్తో మేము మూవింగ్ పార్టీగా మూవ్ చేస్తున్నాము. సో that ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే వెంటనే వాళ్ళు వచ్చి క్లియర్ చేసే విధంగా. ఇంకా దీన్ని నెక్స్ట్ వచ్చే స్టాఫ్ని బట్టి కూడా మనకి ఇన్ కేస్ స్టాఫ్ ఇంక్రీజ్ అయితే ఇంకా బెటర్గా దీన్ని మానిటర్ చేసి కంట్రోల్ చేయొచ్చు.
కేవలం ప్రమాదాలు సంభవించినప్పుడు మాత్రమే కేసులు నమోదు చేయడము, పోలీసు అలర్ట్ కావడం మాత్రమే జరుగుతుంది అన్న వార్త వినిపిస్తుంది. ఇది కన్సిస్టెన్సీగా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ పట్ల చర్యలు తీసుకోబోతున్నారా?
లేదండి, ప్రమాదాలు జరిగినప్పుడే కాదు, మా కర్నూలు ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్ వచ్చినప్పటి నుంచే ఈ open drinking, drunk and drive మీద విస్తృతంగా తనిఖీలు చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ నేను వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ మీద, ఓపెన్ డ్రింకింగ్ మీద ప్రతిరోజు ఒక పాయింట్లో ప్రతి స్టేషన్ లిమిట్స్లోనూ చెక్ చేస్తున్నాము. ఇది ప్రమాదాలు జరిగిన తర్వాతే చేస్తున్నాం అనేది అవాస్తవం. కాకపోతే ప్రమాదాలు జరిగిన తర్వాత ఇంకా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నాము. ఇంకా మనకి బ్లాక్ స్పాట్స్ ఏమన్నా ఉన్నాయా, రోడ్ ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా, లేదా ఇక్కడ యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి అనే విధంగా దాన్ని మేము మానిటర్ చేసుకొని దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటున్నాం.
మేడం, మేజర్గా one town, two town, three town పరిధిలో, తాలూకా పరిధిలో నేరాలు ఎంత మేర అదుపులోకి వచ్చాయంటారు మీరు బాధ్యతలు సేకరించినప్పటి నుండి?
నేరాలు నియంత్రణ అయితే కొద్ది వరకు తగ్గిందనే చెప్పాలి. కమింగ్ టు ఈ అరాక్ చాలా వరకు తగ్గింది వన్ టౌన్ లిమిట్స్లో. అండ్ మనకి దొంగతనాలు పెరిగాయి. బట్ అయితే దొంగతనాలు ఎప్పటికీ మనం ఆప ఆపేయలేమని ఆపగలమని మనం చెప్పలేం కాబట్టి అది డిటెక్షన్ కూడా జరుగుతుంది విస్తృతంగా. నే అంటే స్పీడీ రిడ్రసల్ అనేది పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎవరైనా స్టేషన్కి వచ్చి వాళ్ళు వాళ్ళ వాయిస్ అన్హర్డ్ లేదు అనకుండా ఖచ్చితంగా ఒకవేళ స్టేషన్లో రెస్పాండ్ కాకపోతే ప్రజలందరూ డిఎస్పి దగ్గరకు వెళ్ళినా మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఒపీనియన్కి నేను తీసుకొచ్చానని అనుకుంటున్నాను.
ఒక మగి మహిళా అధికారిగా ఈ ఇటువంటి డివిజన్ పరిధిలోని ఆ యొక్క మహిళల సమస్యలు మీరు ఎంత మేర అంటే స్వీకరించారంటారు మేడం?
నా దగ్గరకు వచ్చిన ప్రతి మహిళా కంప్లైంట్ కూడా నేను వాళ్ళకి ఎంత మేరకు మనం న్యాయం న్యాయం చేయగలమని కాదు, మన వర మన పరిధిలో ఉన్న సహాయం ఎంతవరకు చేయగలం, కేసెస్ రిజిస్టర్ చేయడమా, లేదా భార్యాభర్తలు గొడవలైతే వాళ్ళకి ఫస్ట్ ఒక వన్ టూ టైమ్స్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి నచ్చజెప్పడమా, అప్పటికి మారకపోతే కేసెస్ రిజిస్టర్ చేయడం, ఇలాంటివి చేస్తున్నాము. అంతేకాకుండా వాళ్ళకి ఫ్రీగా వచ్చి మాట్లాడడానికి ఒక ఒక పాయింట్ని క్రియేట్ చేసినట్లు నాకు అనిపిస్తుంది.
ఎస్, అయితే మద్యం సేవించి వా- వాహనాలు నడిపితే గతంలో మాదిరిగా కాకుండా కఠినమైన చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, కోర్టులు అయితేనేమి తీసుకొని జైల్లో పంపడం ఖాయమని చెప్పేసి మనకు ఆదోని డిఎస్పి హేమలత హెచ్చరిస్తున్నారు. Camera person Lakshmikanth, Rajaranga, C R news.